శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు తొమ్మిది సంకేతాలు మీకు కనిపించాయి అంటే మీ అంత అదృష్టవంతులు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. తొమ్మిది సంకేతాలు అంటే ఏంటి అవి? మీకు కూడా ఈ పాటికి జరిగే ఉండి ఉండవచ్చు. తొమ్మిది కాకపోయినా అందులో సగం కనిపించినా చాలు, మీరు అదృష్టవంతులే. ఏంటిది అది? నల్ల చీమలు మన ఇంట్లోకి తరచుగా చాలా ఎక్కువగా వచ్చి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి, విసిగిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే కిచెన్ ప్లాట్ఫామ్ మీదో లేకపోతే కిందో తొక్కితే మహాపాపం, లక్ష్మీదేవి వచ్చే ముందు నల్ల చీమలు వస్తాయి అనేది మనందరికీ తెలుసు కదా. అప్పుడు వాటికి చూపిస్తూ పంచదారని కానీ బెల్లం ముక్కను కానీ ఒక పక్కకు పెడితే ఆ నల్ల చీమలన్నీ వెళ్ళిపోతాయి. నల్ల చీమలు మనకు మన ఇంట్లోకి వస్తున్నాయంటే సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ఇవన్నీ కూడా వస్తున్నాయని సంకేతం. అదృష్టవంతులు అన్నమాట. అదృష్టం రాబోతోందా పట్టబోతోంది అన్నప్పుడు నల్ల చీమలు మొదటగా ఇంటికి పంపిస్తాయి. భగవంతుడు ఆ నల్ల చీమల్ని పంపిస్తాడు. అలా విసుక్కోకుండా వాటిని నలిపేయకుండా, నల్లవి మాత్రమే, ఎర్రవి కాదండి. మళ్ళీ కొంతమంది ఎర్ర చీమలు వస్తాయి అంటే, ఎర్ర చీమలు వస్తున్నాయి అంటే మీకు ఏదో కష్టం రాబోతోంది అని అర్థం అన్నమాట. నల్ల చీమలు వస్తాయి. ఆ తర్వాత గుడ్లగూబ కనిపిస్తుంది అర్ధరాత్రి పూట మనకి. అంటే మనకు ఒక్కోసారి నిద్ర రాదు, అలా బాల్కనీలోకి వెళ్ళాం, ఎదురుగున్న చెట్టు మీద గుడ్లగూబ కనిపిస్తుంది, అది మన ఇంటి వైపే చూస్తుంది అని మనం చూసాము, అది అరుస్తుంది, ఆ అరుపు వినిపిస్తుంది అంటే మీకు అదృష్టం పట్టబోతోంది అని అర్థం. అలాగే పదే పదే తెల్లని గోవు మీ ఇంటి ముందుకు వస్తుంది అని అంటే ఆ గోవు వచ్చి అరుస్తుంది, మలమూత్రాలని చేస్తుంది అంటే అదృష్టం పట్టబోతుంది అని అర్థం. నల్లటి ఆవు శుక్రవారం రోజున మీ ఇంటి ముందుకు వచ్చిందంటే కపిల గోవు అంటారు. ఆ ఆ గోవు ఇంటి ముందుకు వచ్చిందంటే దేవతల యొక్క కటాక్షం మీకు సంపూర్ణంగా ఉన్నట్టు లెక్క. అలాగే ఎవరు మీ ఇంటికి వచ్చినా కూడా, ఎవరో ఒకరు ఎదురింటోళ్ళు అవ్వచ్చు, పక్కింటోళ్ళు అవ్వచ్చు, మిత్రులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎక్కువగా తీపి పదార్థాలు తీసుకొస్తారు. చాలా ఎక్కువగా ఉంటాయి ఇంట్లో. అంటే అసలు ఎప్పుడూ రాని వాళ్ళు రోజుకు ఇద్దరు ముగ్గురు అలా రోజు ఒక వారం రోజులు వచ్చి ఇంటి నిండా స్వీట్స్ ఉన్నాయనుకోండి, తీపి పదార్థం ఎప్పుడైతే ఇంటికి వస్తుందో ఎక్కువ సార్లు ఎక్కువ టైం మీద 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 మీరు అదృష్టవంతులు కాబోతున్నట్టు లెక్క. అంటే తీపి అంటే మధురం, మధురం అంటే సంతోషానికి సంకేతం. మరి అటువంటి సంకేతానికి సంకేతమైన తీపి పదార్థాలు వస్తే మీరు అదృష్టవంతులు అవుతున్నట్టుగా లెక్క. అలాగే మీ బాల్కనీల్లో పిచ్చుకలు గూడు, పక్షులు ఏవైనా గూడు కట్టుకున్నాయి అని అంటే కూడా మీకు అదృష్టమే. కాకపోతే ఆ గూళ్ళు కట్టడం వల్ల అది చేసే అంతా గలీ ఇది చేస్తాయి కదా, శుభ్రం లేకుండా, వాటి వల్ల ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అలా ఒకవేళ గూడు పెట్టుకోవాలని ఏదైనా గడ్డి లాంటివి తెచ్చిపెట్టుకున్న మీరు అదృష్టం రాబోతుంది అని అర్థం అన్నమాట. అలాగే ఎవరింటికి వెళ్ళినా, లేకపోతే మన ఇంటికి ఎవరైనా వచ్చినా, మన ఇంటికి వచ్చి ఆకలేస్తోంది భోజనం పెట్టు అని అడిగినా అదృష్టం రాబోతున్నట్టు. అలాగే ఎవరైనా మాకు కొంచెం కుంకుమ ఇవ్వమ్మా అని అడిగితే ఆ కుంకుమ ఇవ్వటంలో మీకు అదృష్టం తన్నుకొని వస్తుందంటే ఆ మహిళకి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, తను సుమంగళిగా జీవితాంతం ఉండబోయే లక్షణాలన్నీ ఇవన్నీ అన్నమాట. అలా ఈ తొమ్మిది సంకేతాలు కూడా మీరు అదృష్టవంతులు కాబోతున్నారు అని చెప్పటానికే మీకు మీ దగ్గరికి వస్తాయన్నమాట. అలా అదృష్టం మీకు పట్టబోతుందేమో ఒకసారి పరీక్షించుకోండి. స్వస్తి.